Praise the lord. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. ఈ దినమందు బైబిల్ గ్రంథంలోని మరొక జీవిత పాఠంతో మీ ముందుకు వచ్చాను. అదేమిటంటే, మనము గతంగా ధ్యానించుకున్న కొన్ని వాక్యాలు మనం ఏం చెప్పుకున్నామంటే, స్నేహితులు అనేవాడు ఎలా ఉండాలంటే మనల్ని విడిచిపెట్టకూడదని, ఎప్పుడూ మన నిరంతరం మనతో ఉండాలని, ఆపదలో కూడా మనతో ఉండాలని మనం డిస్కస్ చేసాం. అలాగే మనం కూడా దాన్ని పాటించేవారుగా ఉండాలి. మనకు ఏదైనా ఆపద వచ్చినప్పుడు కానీ, మన స్నేహితుడికి ఏదైనా ఆపద వచ్చినప్పుడు కూడా మనం వారిని ఆదుకోగలిగే వారిగా ఉండాలి. అలాగే మనం ఒకవేళ వాళ్ళు వదిలేసామంటే ఇప్పుడు మనం ఏం కోరుకుంటున్నాము? స్నేహితుడు అనేవాడు స్థిరంగా ఉండాలి, నాతో పాటే ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే మనం కూడా తయారు చేయబడాలి. అలాగే ఇంకో విషయం ఏంటంటే, నీకు ఏదైనా ఆపద కలిగిందనుకో, ఆపద కలిగినప్పుడు నీవు నీ స్నేహితుని ఇంటికి వెళ్ళకూడదు. ఎందుకంటే అది ఎలా ఉంటుందంటే, నువ్వు ఏదో ఆశించి వారి ఇంటికి వెళ్ళినట్టు ఉంటుంది. అప్పుడు అతనికి ఏమనిపిస్తుందంటే, నీ మీద ఉన్న గౌరవం మొత్తం తగ్గిపోతుంది. ఇతను నా దగ్గర ఏదో ఆశిస్తున్నాడు అన్న ఒక భావన కలిగి మీ ఇద్దరి మధ్యలో ఉన్న బాంధవ్యం, బంధం అనేది విడిపోతుంది. కాబట్టి నీకు ఏదైనా ఆపద కలిగినప్పుడు, నీకు ఏదైనా ఇరుకు వచ్చినప్పుడు, నీకు ఏదైనా అవసరం వచ్చినప్పుడు స్నేహితుల దగ్గరకు వెళ్ళడం కాదు. ప్రతి ఒక్కసారి కూడా ఉన్నప్పుడు, లేనప్పుడు, అవసరం లేనప్పుడు కూడా స్నేహితునితో ఉండగలగాలి. అంతేకాని నీకేదో అవసరం వచ్చినప్పుడు, నీకు ఇప్పుడు అర్జెంట్ అన్నప్పుడు స్నేహితుని దగ్గరకు వెళ్ళడం, ఇలాంటివి చేస్తే మనకున్న గౌరవాన్ని మనం కోల్పోతాం. ఈ వాక్యాన్ని సామెతల గ్రంథంలో సొలొమోను భక్తులు ఇరవై ఏడవ అధ్యాయం పదకొండవ వచనంలో రచించి ఉంచారు. కాబట్టి మనం దాన్ని పాటిస్తూ, ఆపద వచ్చినప్పుడు ఇతరులను ఆదుకుంటూ, మనకు ఆపద వచ్చిన సమయంలో దేవుణ్ణి మాత్రం అడుగుదాం. ఎందుకంటే దేవుడే మనకు నిజమైన స్నేహితుడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకి ఈ వాక్యాన్ని అందించండి. రేపటి దినమందు మరి యొక్క జీవిత పాఠంతో మీ ముందు ఉంటాను. ఈ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.